హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత కెమెరా అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి. ఇప్పుడు చూడండి, నేను లైవ్ లేకి వెళ్ళి నేనే లైవ్ లేకి వెళ్ళి వీడియో అనేది తీస్తున్నా. ఇప్పుడు నేను లైవ్ లేకి వెళ్ళినప్పుడు రైతులకు చెప్పేది ఒకటే బ్రదర్, మనకి పిల్లలు ఎన్ని ఉన్నాయి, ఆ పిల్లలు అనేది సపరేట్ చేయమని చెప్తున్నా. ఇక్కడ గొర్రెల నుంచి పిల్లలు అనేది రైతులు అనేది మనకు బయట వేస్తున్నారు. ఎందుకంటే మనం వీడియోలో పిల్లలు సపరేట్గా గొర్రెలు సపరేట్గా చూపించామంటే అవతల చూసే వాళ్ళకి ఆ పిల్లలు ఎలా ఉన్నాయి, గొర్రెలు ఎలా ఉన్నాయి అనేది అర్థమవుతుంది. అలా కాకుండా గొర్రెలు పిల్లలు అన్నీ కలిపి వీడియో తీసి ఇన్ని గొర్రెలు ఉన్నాయి, ఇన్ని పిల్లలు ఉన్నాయి, ఇంత రేట్లో ఉన్నాయి అని చెప్పానంటే అవతల వాళ్ళు చూసే వాళ్ళకి అసలు ఆ సైజు పిల్లలు ఎన్ని ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది అవతల వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి మీరు ఇలా మన ఛానల్లో వీడియోస్ మీ జీవాల అమ్మకాలని పెట్టాలి అనుకున్నప్పుడు ఇలా సపరేట్గా పిల్లలు అనేది సపరేట్ చేయండి, గొర్రెలు అనేది సపరేట్ చేయండి. ఇంకా మేకలు మేకపు అదే ఇంకా మేకలైనా సరే మేకలు మేక పిల్లలని సపరేట్గా చేయండి. పిల్లలు అనేది ఒక నిమిషం నీట్గా వీడియో తీయండి. గొర్రెలు కానీ మేకలు కానీ అయితే ఒక రెండు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీయండి. ఎందుకంటే వాటి డీటెయిల్స్, ఇన్ని నెలలు పిల్లలు ఉన్నాయి, ఇంత లైవ్ వెయిట్ పిల్లలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు పొట్టేళ్ళు ఉన్నాయి, ఎన్ని కొదం పిల్లలు ఉన్నాయి, ఆ డీటెయిల్స్ కూడా మీరు చెప్పారంటే నేను చెప్పేదానికి బాగుంటుంది. ఇక్కడ నేను మళ్ళీ పొల్లు అనేది చెక్ చేశాను బ్రదర్. నేను ఇక్కడ మనకి గొర్రెలకి అనేది లైవ్ లేకి వెళ్ళారంటే మీకు తెలుసు, మనం లైవ్ లేకి అంటే మన వీడియోస్ ఒక క్లారిటీ అనేది చూపిస్తాం. ఏదో వెళ్ళామా, వీడియో తీసామా, అప్లోడ్ చేసామా అన్నట్టుగా ఉండదు. మనం వెళ్ళైతే నాకు డౌట్ వచ్చిన గొర్రెలు పట్టుకోమని చెప్తాను. పొల్లు అనేది చెక్ చేశా, ప్రతి గొర్రెకి పొల్లు అనేది చెక్ చేయలేకపోయాను. నాకు డౌట్ ఉండే గొర్రెలు మాత్రమే చెక్ చేశాను. ఈ కట్ట కావాలనుకునే వాళ్ళు రాండి, లైవ్ లేకి రాండి, గొర్రెలు చూసుకోండి. ప్రతి గొర్రెని పట్టుకొని పొల్లు అనేది చూసుకొని మీకు నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకుందాం. ఎందుకంటే ఏదైనా పొల్లు లేని గొర్రె ఉంటే తీసేద్దాం, గుడ్డి కన్ను ఏదైనా ఉంటే తీసేద్దాం. రెండు రెండు సొన్నులకి పాలు వస్తున్నాయా లేదా చెక్ చేసుకొని పాలు వస్తుంటేనే తీసుకోండి. ఒక సన్నుకు పాలు వచ్చి ఒక సన్నుకు పాలు రాలేదు అంటే అది రిజెక్ట్ చేసుకోండి, అది నేనే చెప్తాను వాళ్ళకి. ఇది వచ్చేసి మనకి పొల్లు రెండు పళ్ళ మీద అనేది ఉంది, కట్టి సూటి మీద ఉంది కోదం, ఆ ఒక్క కోదం అనేది ఉంది. మిగతా రెండు పళ్ళ మీద ఉన్నాయి, నాలుగు పళ్ళ మీద ఉన్నాయి, కొన్ని పిల్ల తలలు అనేది కూడా ఉన్నాయి. మొత్తం మనకి రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద అనేది ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ కట్టలో. ఆరు పళ్ళ మీద అనేది తక్కువ ఉన్నాయి. మొత్తం ఈ కట్ట అనేది మనకి ముప్పై ఏడు గొర్రెలు ఇరవై పిల్లల బేరం, ముప్పై ఏడు గొర్రెలు ఇరవై పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలుగా చెప్తున్నారు బ్రదర్, ఇరవై తొమ్మిది వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. ఇరవై పిల్లలు అనేది మనకు కాళ్ళ కింద అనేది వస్తాయి. మిగతాయి కొన్ని సూటి గొర్రెలు అనేది ఉన్నాయి, అది ఒక నెల రెండు నెలల్లో ఈనదానికి అవకాశం ఉన్నాయి. మనం లైవ్ లేకి వెళ్ళాం కాబట్టి గొర్రెలు పిల్లలు అనేది మీకు నీట్గా చూపించడానికి గొర్రెలు అనేది ముందు చూపించాను, తర్వాత మీకు పిల్లలు అనేది చూపిస్తాను. పిల్లలు కూడా వాటి ఏజ్ ఎంత ఉంది, వాటిలో పొట్టేళ్ళు ఎన్ని ఉన్నాయి, కొదమ పిల్లలు ఎన్ని ఉన్నాయి అనేది కూడా నేను చెప్తాను. ఇక్కడ గొర్రెలు అనేది నీట్గా చూపిస్తున్నాను మరి, ఎందుకంటే మన వీడియోలో చూపించామంటే గొర్రెలు పళ్ళు ఉన్నాయా లేదా చెక్ చేస్తాను, తర్వాత పిల్లలు ఎలా ఉన్నాయి, వాటిల్లో ఎన్ని కొదాలు వస్తున్నాయి, ఎన్ని పొట్టేళ్ళు వస్తున్నాయి కౌంట్ చేస్తాను.
ఇక్కడ గొర్రెలు అనేది మనకి ఒక రైతు అనేది మాకు ఇన్ఫర్మేషన్ ఏంటంటే, పొల్లు లేకపోయినా, గుడ్డి కన్ను ఏదైనా ఉన్నా, ఏదైనా కాలు కుంటుతున్నా, లేదంటే పాలు రెండు సొనలకి పాలు రాకపోయినా, ఒక ఒక దానికి రాకపోయినా తీసేయమనేది మనకి గ్యారంటీ అనేది ఇచ్చారు. కాబట్టి మనకు అలాంటి ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే నేను కూడా చెక్ చేస్తే అలాంటి గొర్రెలు అయితే లేవు. ఇంకా పిల్లల విషయానికి వస్తే పిల్లలు వచ్చేసి మనకి ఇరవై పిల్లలు వచ్చి ఎనిమిది పొట్టేళ్ళు, పన్నెండు ఫిమేల్ కొదాలు, పన్నెండు పొట్టేడు పిల్లలు, పన్నెండు ఫిమేల్ అనేది ఉన్నాయి. ఇంకా డీటెయిల్స్ అనేది మనం ఒకసారి ఎన్ని గొర్రెలు ఏంటి అనేది ఓకేనా. ఈ కట్ట మొత్తం మనకి ముప్పై ఏడు గొర్రెలు, ఇరవై పిల్లలు, జత ప్రైజ్ అనేది మనకి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరాలు అనేది ఉంటాయి. ఇక మీకు పిల్లలు అనేది ఒకసారి చూపిస్తాను మరి పిల్లలు ఎలా ఉన్నాయనేది మీకు ఒకసారి చూపిస్తాను. ఇక్కడ పిల్లలు కనిపిస్తున్నాయి. ఈ మొత్తం మనకి ఇరవై పిల్లలు వస్తాయి. మరి ఇరవై పిల్లలు మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది దగ్గర దగ్గరగా పది పిల్లలు అనేది ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. మిగతాయి మనకి టూ మంత్స్, వారం పది రోజుల పిల్లలు, ఒక నెలల పిల్లలు. అంటే పది పిల్లలు మాత్రం మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో ఏజ్ పిల్లలు అనేది పది వస్తాయి. మిగతాయి మనకి ఒక నెల, రెండు నెలలు, వారం పది రోజుల పిల్లలు అనేది ఒక పది పిల్లలు అనేది వస్తాయి. మిగతాయి అనేది మనకి సూటి గొర్రెలు. ఇవి కాళ్ళ కింద అనేది వస్తాయి. మరి కాళ్ళ కింద అనేది మనకి గొర్రెలు మాత్రమే రేట్ అనేది వస్తుంది. ఇవి మనకి ఫ్రీగానే వస్తాయి. ముప్పై ఏడు గొర్రెలకి ఇరవై పిల్లలు అనేది వస్తాయి. జత అనేది మనకి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలకి చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. ఇవే కాకుండా వేరే కట్టలు రెండు మూడు కట్టలు కూడా ఉన్నాయి. ఆ వీడియోలు కూడా నేను పెడతాను. అవి వచ్చేసి ఎనభై గొర్రెలు ఒక కట్ట ఉంది. అది ఎన్ఎల్ఎం స్కీమ్ వాళ్ళకైతే పనికొస్తాయి. ఆ జోడి సూడి గొర్రెలు వాటిలో ఒక నాలుగు ఐదు పిల్లలు వస్తాయి. మిగతా అన్ని మనకి సూడి గొర్రెలు. ఆ కట్ట వచ్చి మనకి జోడి వచ్చి మనకి ఇరవై మూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. మరి ఇరవై మూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఎనభై గొర్రెలు అనేది ఉన్నాయి. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఎన్ఎల్ఎం స్కీమ్ కోసం చాలామంది కాల్ చేస్తారు, వాళ్ళకైతే ఉపయోగపడతాయి. ఇంకొక కట్ట కూడా మనకి ముప్పై గొర్రెలు అనేది ఉన్నాయి. సూటి గొర్రెలు అనేది జోడి వచ్చి మనకి ఇరవై నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారు బ్రదర్. ఇరవై నాలుగు వేల ఐదు వందలు కూడా ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. అవి చూసారంటే అవి కూడా మనకి రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద ఉన్నాయి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా కలువాయి మండలం చుట్టుపక్కల పల్లెల్లో, కలువాయి మండలం చుట్టుపక్కల విలేజ్లు అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేశారంటే మీకు రైతు వారీగా దొరుకుతాయి. ఏ కన్నా మేకలు మేకపోతులు కూడా కాల్ చేయండి, ఫోన్లో అయితే మాట్లాడదాం. వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.